Welcome to AP akhilapaksham news. ఎనిమిదో పర్యాయం గుత్తివారిపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన రెడ్డివారి పద్మనాభరెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. గుత్తివారిపల్లి పంచాయతీ నందు సమస్యలను శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆయన సహాయ సహకారాలతో సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, అనంతరం కూటమి పరిపాలన గురించి రెడ్డివారి పద్మనాభరెడ్డి ప్రసంగించారు.
ఎన్డీఏ కూటము సంవత్సరం పాటు పూర్తయిన సందర్భంగా ధన్యవాదాలు తెలుపు. గుత్తివారిపల్లి పంచాయతీ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేస్తాను. బొజ్జల సుధీర్ రెడ్డి గారు కాళహస్తి నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేస్తున్నాడు. పింఛన్లు 3000 నుంచి 4000 దాకా పెంచిన డబ్బులు ఇస్తున్నాడు. అటనే వంట గ్యాసులు, మా మహిళలకి గ్యాసులు ఇస్తామన్నది మూడు సిలిండర్లు అమలు పరిచినారు. పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని తిరిగి ప్రారంభించినారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ త్వరలోనే ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పోలవరం, అమరావతి ఈ పర్యాయంలోనే పూర్తి చేస్తారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు అల్లకల్లోలం లేకుండా ప్రశాంతంగా జీవి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారు, జై సుధీర్ రెడ్డి గారు.